భూమి అడుగున మహాసముద్రం గురించిన ప్రస్తావనలు గతంలో ఎన్నో మార్లు వచ్చాయి. అయితే వాటిపై ఖచ్చితమైన పరిశోధనలు మాత్రం ఇప్పటి వరకు జరగలేదు. కానీ ఇప్పుడు ఏడు వందల కిలోమీటర్ల అడుగున సముద్రాన్ని గుర్తించిన శాస్త్రవేత్తలు భూమి మూడు పొరలుగా ఉంటుందని, వాటిని క్రస్ట్, మ్యాంటిల్, కోర్ అంటారని మనం చదువుకున్నాం. తాజాగా అమెరికా ఇలినాయిస్ లోని నార్త్ వెస్ట్రన్ యూనివర్సిటీలో పరిశోధకులు ఈ దిశగా కీలకమైన విషయాలు వెల్లడించారు. భూమికి సుమారు ఏడు వందల కిలోమీటర్ల అడుగున ఓ అతిపెద్ద మహాసముద్రం ఉందని వారు నిర్ధారించారు. ఈ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. రింగ్వుడైట్ అనే నీలిరంగు రాయి లోపల భారీ స్థాయిలో నీరు దాగి ఉందని పరిశోధకులు కనుగొన్నారు. మొత్తం భూమిపై ఉండే నాలుగింట మూడు వంతు నీరుకు మూడు రెట్ల స్థాయిలో అపార జలరాశిని కనుగొన్నారు. ఇందుకు సంబంధించిన వివరాలను dehydration melting at the top of the lower mantle అనే పేరుతో ఓ పరిశోధన పత్రంలో పొందుపరిచారు. రింగ్వుడైట్ ప్రత్యేక లక్షణాల గురించి అందులో వివరించారు. రింగ్వుడైట్ రాయి ఒక స్పాంజిలాగా నీటిని పీల్చుకుంటుంది. దీని నిర్మాణం ప్రత్యేకంగా ఉందని, హైడ్రోజన్ ను ఆకర్షించడం ద్వారా ఇది నీటిని పట్టి ఉంచుతుందని వారు చెబుతున్నారు. మొత్తం భూమిపై నీటి చక్రం ఏర్పడడానికి గల ఆధారాన్ని ఇప్పుడు చూడగలుగుతున్నామని వారు వివరించారు. ఈ పరిణామం ద్వారా భూమిపై ఇంత భారీ స్థాయిలో నీరు ఎలా వచ్చిందన్న విషయాన్ని తెలియజేస్తుందన్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
భూమి పొరల్లో దాగి ఉన్న ఈ నీటి జాడ కోసం శాస్త్రవేత్తలంతా దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నారు. వివిధ భూకంపాలపై అధ్యయనం చేపట్టిన తర్వాత పరిశోధకులు భూమి అడుగున నీటి జాడను కనుగొన్నారు. భూకంపాలను కొలిచే సిస్మోమీటర్లు భూమి అడుగున షాక్ వేవ్స్ ను గుర్తించడంతో నీటి జాడ గురించి బయటపడింది. భూమి మ్యాంటిల్ మార్పిడి జోన్లోని ఖనిజాలలో ఇంత భారీ స్థాయిలో నీటి నిల్వ సామర్థ్యం ఉందంటే దాని అర్థం భారీ నీటి జలాశయం ఉందన్న మాటేనని వారి నివేదికలో బయటపడింది. ఈ పరిశోధన బృందంలోని స్టీవెన్ జకాబ్సన్ అనే శాస్త్రవేత్త ఏం చెప్తున్నారంటే, భూమిపైకి ఇంతటి జలరాశి రావడానికి కారణం తోకచుక్కలు విశ్వంలోని ఆస్ట్రాయిడ్స్ వల్ల కాకుండా భూమి లోపల నుంచి ఉద్భవించిందన్నారు. ఈ విషయాన్ని తెలుసుకునేందుకు ఈ బృందం అమెరికా వ్యాప్తంగా రెండు వేల సిస్మోగ్రాఫ్స్ ఉపయోగించారు. నిజానికి సిస్మోగ్రాఫ్ భూకంప తీవ్రతను కొలిచేందుకు ఉపయోగిస్తారు. అలా దాదాపు ఐదు వందల భూకంపాల నుంచి వచ్చిన ప్రకంపనలను వారు అనలైజ్ చేశారు. భూమి అంతర్భాగంలోంచి అంటే లోపల పొరల్లోంచి వచ్చిన వేవ్స్ ని వారు పరిశీలించారు. అవి సదరు రింగ్విడైట్ రాయి నుంచి వచ్చే సమయంలో వేగం మందగించడం గమనించారు. అందుకు కారణం ఆ రాయిలో నిక్షిప్తమైన నీరే కారణమని గుర్తించారు. నిజానికి భూమి లోపల పొరల విషయంలో చూస్తే మానవ నిర్మితాలేవి కనీసం పది కిలోమీటర్ల వరకు కూడా ఎవరూ ప్రయాణించలేదు. అక్కడ ఉండే తీవ్రమైన ఒత్తిడి కారణంగా అది అసాధ్యంగా ఉంటుంది. అది కూడా సముద్రంలోనే ఆ ప్రయోగాలు జరిగాయి. చైనా, రష్యాలు భూమి లోపలికి పొడవాటి బావి తవ్వే ఆ ప్రయత్నాలు చేశాయి. కానీ ఇప్పుడు చెబుతున్న మహాసముద్రం ఏడు వందల కిలోమీటర్ల లోతున ఉన్న విషయాన్ని బయటపెడుతుంది. అక్కడే వీరి సాహసాన్ని గుర్తించాలి. ఇప్పుడు వీరు నిర్వహించిన విప్లవాత్మకమైన పరిశోధన తరువాత ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రయోగాన్ని విస్తృతపరచాలని చూస్తున్నారు. దాని ద్వారా మరిన్ని కొత్త విషయాలు బయటపడే అవకాశాలున్నాయని చెబుతున్నారు శాస్త్రవేత్తలు. నిజానికి భూమిపై ఇంతటి నీరు ఎలా వచ్చిందన్న విషయంపై రెండు వేల పద్నాలుగులోనే కెనడాలోని అల్బెర్టా యూనివర్సిటీ వారు పరిశోధనలు చేశారు. అగ్నిపర్వతం బద్దలైనప్పుడు బయటపడిన వజ్రాలలో నీరు ఉండటాన్ని గమనించారు. దాన్ని రింగ్వర్డైట్ రాయిగా గుర్తించారు. ఆ పరిశోధనను మరింత ముందుకు తీసుకుపోయిన నార్త్ వెస్టర్న్ యూనివర్సిటీ ఇప్పుడు ఈ రెవల్యూషనరీ ఫైండింగ్స్ ని బయట తెచ్చారు. భూమి పుట్టుకపై అందరికీ ఆసక్తి ఉంటుంది. విశ్వాంతరాల గురించి మనకు ఎంత తెలుసో మనం నివసించే భూమి గురించి కూడా మనకు కొంతవరకే తెలుసు. అసలు భూమి ఎప్పుడు పుట్టింది, ఎలా పుట్టింది, భూమి వయసు ఎంత, ఇలాంటి ఎన్నో అంశాలు తెలుసుకోవాలని చాలా మందికి ఆసక్తిగా ఉంటుంది. అయితే దానికి సంబంధించిన సమాచారం చాలా వరకు ఎవరికీ తెలియదు. కొంతవరకు కొన్ని రకాల సమాధానాలు ఇచ్చినా అవి అందరినీ సంతృప్తి పరచకపోగా మరిన్ని సమాధానాల కోసం ప్రశ్నలు పుట్టుకు వస్తుంటాయి. ఆర్థర్ హోమ్స్ అనే శాస్త్రవేత్త తన ఎడ్జ్ ఆఫ్ the earth అనే గ్రంథంలో భూమి వయసుకు సంబంధించి కొన్ని గమ్మత్తైన వివరణలు ఇచ్చారు. ఇప్పటి సైన్స్ చెప్పే లెక్కలు ఏనాడో మన హిందూ దేశ పండితులు చెప్పిన లెక్కలతో సరిపోతున్నాయంటూ రాశారు. మన పంచాంగంలో భూమి వయసు నూట తొంభై ఏడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలకు పైగా సంవత్సరాలని ఉంది. అయితే సైన్స్ ప్రకారం మరికొన్ని సంవత్సరాలు ఎక్కువగా ఈ సంఖ్య ఉంటుంది. అంటే రెండు వందల కోట్ల సంవత్సరాలన్నమాట. కొన్ని వేల సంవత్సరాల నాడే మన మహర్షులు ఏ సాంకేతిక సౌలభ్యము పరికరాలు అవసరం లేకుండానే లెక్కలు వేశారు. భూమి వయసు, గ్రహాల స్థితిగతులు, నక్షత్రాల తీరుతెన్నులు లాంటి చాలా విషయాలను వివరించారు. భూమి పుట్టి లక్షల సంవత్సరాలైంది. యుగాలు ఒకదాని తర్వాత మరొకటి వచ్చాయి. సుమారు ఆరు వేల సంవత్సరములు భూమి వయసు ఉంటుందని బైబిల్ బోధిస్తుంది. మరికొందరు భూమి అసలు పుట్టలేదు, కొన్ని పరిణామాల క్రమంగా ఏర్పడిందని వాదిస్తారు. అయితే ఆధునిక విశ్వ సిద్ధాంతాల ప్రకారం సుమారు పదిహేను వందల కోట్ల సంవత్సరాల క్రితం ఒక మహా విస్ఫోటం ద్వారా శక్తి రూపాంతరం చెంది విశ్వంగా మారిందని శాస్త్రవేత్తలు చెబుతారు. దాన్నే బిగ్ బ్యాంగ్ థియరీ అంటారు. అలా విశ్వం విస్తరిస్తున్న క్రమంలో నెబులార్ వాయువు మేఘాలుగా మారిపోయింది. ఆ నెబులార్లే నక్షత్ర రాశులుగా మారాయి. ప్రతి నక్షత్రం మొదట్లో ఓ వాయు అగ్ని పళ్ళంలాగా ఏర్పడింది. అలాంటిదే సుమారు ఆరు వందల కోట్ల సంవత్సరాల క్రితం సౌరమండల పళ్ళం రూపుదిద్దుకుంది. నెబులా అనగా వాయువుల సమూహాలు. వాటిలో అగ్ని తీవ్రత ఉండేదని, అది క్రమక్రమంగా ద్రవంగాను ఘన పదార్థంగాను మారి నక్షత్రాలు గ్రహాలుగా ఏర్పడ్డాయని సిద్ధాంతం ఉంది. అది తన చుట్టూ తానే తిరిగే క్రమంలో ఏర్పడే సెంట్రిఫ్యూగల్ ఫోర్స్ కారణంగా అంచుల్లో ఉన్న ద్రవ్యం గ్రహాలుగా, మధ్యాల్లో భాగం సూర్యుడిగా మారాయి. భూమి కూడా ఆ సౌరమండల పళ్ళంలో ఒక భాగమే. అంటే భూమి సూర్యుడు కూడా సోదరులు మాత్రమేనని చెప్తారు. ఆ లెక్కన బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం మేరకు భూమి వయస్సు సుమారు ఐదు వందల యాభై కోట్ల సంవత్సరాలని నిర్ధారిస్తున్నారు శాస్త్రవేత్తలు. భూమి కూడా మొదట్లో సూర్యుల్లాగే స్వయం ప్రకాశంగా ఉండేదని, హైడ్రోజన్ తొందరగా ఖర్చు కావడం వల్ల అగ్ని ఆగిపోయి చల్లబడి ప్రస్తుత స్థితికి చేరుకుందని వాదిస్తారు. ఏది ఏమైనా భూమి పుట్టుక అనేది దాదాపు బిలియన్ సంవత్సరాల క్రితమే జరిగిందని చెబుతారు. ఈ భూమి మనుషులతో సహా లక్షలాది జీవరాశులకు నిలయంగా మారింది. మొత్తం విశ్వంలో జీవనానికి అనువైన ప్రదేశం ఏమైనా ఉంది అంటే భూమి మాత్రమే అని ఇప్పటి వరకు జరిగిన పరిశోధనల ద్వారా తెలుస్తుంది. భూమిలోని మూడు పొరల్లో కింద రెండిట్లో అసలు ఏముంది అన్న విషయాలపై ఇప్పటికీ మనకు స్పష్టత లేదు. వీటిపై పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. భూమి నిర్మాణం ఇప్పటికీ అంతుచిక్కని రహస్యంగానే ఉంది. దీనిపై ఎన్నో ఆసక్తికర ప్రశ్నలు కొనసాగుతున్న వేళ భూ అంతర్భాగంలో మహాసముద్రం గురించి శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ పరిశోధన మరెన్నో కొత్త విషయాలను తెలుసుకునేందుకు ఊతంగా మారడం జరుగుతుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో అనేక సాంకేతిక పరికరాలు అందుబాటులోకి వచ్చాయి. సూపర్ కంప్యూటర్లు, ఆర్టిఫిషియల్ టెక్నాలజీలు కాంతి వేగంతో దూసుకుపోతున్నాయి. వాటి ద్వారా మరెన్నో విషయాలు తెలుసుకునే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉందంటున్నారు ఈ రంగంలోని నిపుణులు.